టాలీవుడ్ చిత్ర పరిశ్రమలో ఎంతోమంది నటీనటులు ఉన్న సంగతి తెలిసిందే. కానీ కొంతమందికి మాత్రమే మంచి కెరీర్ ఉంటుంది. అలా అప్పట్లోనే ఇండస్ట్రీలో మంచి పేరు తెచ్చుకున్న వారిలో Bablu Prithviraj ఉన్నారు. Bablu Prithviraj గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. కర్ణాటక రాష్ట్రంలో పుట్టి పెరిగిన పృథ్వీ మొదటగా తమిళ ఇండస్ట్రీలో చైల్డ్ ఆర్టిస్ట్గా పరిచయం అయ్యారు. 1971 సంవత్సరంలో తమిళ చిత్ర పరిశ్రమలో చైల్డ్ ఆర్టిస్ట్గా కెరీర్ ప్రారంభించారు. ఆ తర్వాత మలయాళం, తెలుగు, కన్నడ మూవీలలో కనిపించి అందరిని మెప్పించారు. పృథ్వీ ఎక్కువగా తెలుగులో సినిమాలు చేయడం గమనార్హం. ఈ మధ్యకాలంలో సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించిన పృథ్వీ చివరగా ఊర్వశివో రాక్షసివో అనే సినిమాలో కనిపించారు. అటు యానిమల్ సినిమాలో ప్రస్తుతం నటిస్తున్నారు పృథ్వీ. ఇదంతా పక్కకు పెడితే పృథ్వీ గురించి ఆసక్తికర విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పృథ్వీ మరియు బిన్నా ఇద్దరికి పెళ్ళయింది. వీరికి 27 సంవత్సరాల కుమారుడు ఉండగా ఇద్దరు కూడా విడిపోయారు. అయితే పృథ్వీ ప్రస్తుతం 25 సంవత్సరాలు ఉన్న శీతల్ అనే అమ్మాయితో పృథ్వీ రిలేషన్షిప్లో ఉన్నాడంట. అయితే దీనిపై తాజాగా పృథ్వీ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. శీతల్ చాలా మంచి మనసు ఉన్న అమ్మాయి. ఆమె నేను ఇద్దరం ప్రేమించుకున్నా, త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నామని పృథ్వీ గారు ప్రకటించారు. ఇద్దరికీ ఇష్టం కనుక పెళ్లి చేసుకోబోతున్నట్లు తెలిపారు. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.